హాయ్ అండి, welcome to home food cooking channel. కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ karappusa ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి ముందే జల్లించి పెట్టుకున్నాను. జల్లించుకోవాలండి, ఎందుకంటే దారాల్లాగా సన్నగా పూసల్లాగా ఏమన్నా ఉంటాయండి. నేను ముందే జల్లించి తీసేసుకుంటే మనకి ఏమి చేసుకునేటప్పుడు అడ్డం లేకుండా ఉంటది. ఇదిగోండి, ముందు దీంతో రెండు గిన్నెలు తీసుకున్నానండి. ఒక టీ స్పూను పసుపు వేసానండి, రెండు స్పూన్లు కారం వేసానండి. అంటే దీనికి స్పూన్ అని చెప్పకూడదండి, మనం టేస్ట్ చూసుకుని ఎంత పడితే అంత వేసుకుందామండి. ముందుగా ఒక స్పూన్కు తక్కువగా వేస్తున్నానండి సాల్ట్. ఇది మనం ఇలాగా మొత్తం అంతా కలుపుకోవాలండి. ముందుగా కలుపుకున్న తర్వాత ఇదిగోండి వెన్నపూస ఒక స్పూన్కి ఉంటదండి. ఇది ఇందులో యాడ్ చేస్తున్నానండి. కరిగిపోయినంటే మనం వాటర్ యాడ్ చేసుకుని బాగా స్మూత్ గా వచ్చేలా కలుపుకోవాలండి పిండిని. ముందులాగా మనం కలుపుకుంటే వాటర్ తీసుకోండి. ఇలా మనం మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి పిండిని. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే న్యూ రెసిపీస్ టేస్టీగా ఎమ్మీగా ఉండేలా చేసి నేను చూపిస్తానండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. మనం ఇలా గట్టిగా ముద్దొచ్చేలాగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసేసుకోకూడదు. కొలతలు ఉండవండి వాటర్ కి. మనం ఈ పిండి ఎంత పడుతుందో అంతే తీసుకునేలాగా మనం ఇలా ముద్దొచ్చేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం గొట్టానికి మనం పిండి పూసకు పిండుకోవాలి కదండి, దీనికి మనం ఆయిల్ రాసుకోవాలి జారడానికి. ఆయిల్ రాసుకోనండి. దీంట్లో మనం ఇలా ముద్దలా చేసుకొని పెట్టుకోవాలండి. ఇదిగోండి చక్రానికి కూడా ఇలా రాయాలండి. రాసుకొని మనం దీన్ని దీన్ని ఇలా మనం బిగించేసుకోవాలండి. ఆయిల్ వేడైనంటే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడైన వెంటనే మనం స్టార్ట్ చేద్దాం. ఇలా మనం స్టార్ట్ చేసుకుంటే వస్తుందండి. చూసారా, అలా దారాల్లాగా. కానండి మనం ముద్ద పెట్టుకున్నప్పుడల్లా కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని లోన్ రాసుకోవడం కరెక్ట్ అండి. లేకపోతే ముద్ద కన్నా ఇలా అలా చేసి పెట్టుకోవాలి. ఆయిల్ రెడీ అయిందండి, స్టార్ట్ చేద్దాం. బాగా వీటైన తర్వాత ఆయిల్ మనం ఇలాగా స్లిమ్లో పెట్టేసుకోవాలండి, లేకపోతే karappusa మాడిపోద్ది. దీన్ని ఇలా మనం తిప్పుకోవడమే. చూసారండి, ఇలా వేగిన వెంటనే మనం తీసేసుకోవాలి.
ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటుందండి. ఇది టీ తాగుతా తీసుకోవచ్చు, ఎవరన్నా గెస్ట్లు వస్తే పెట్టుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. స్మూత్గా చిన్న పిల్లలకి కూడా బాక్సులో పెట్టి పంపించుకోవచ్చండి. మన గమ్మున గెస్ట్లు వచ్చినా మనం పెట్టుకోవచ్చు. ఇది చాలా స్మూత్గా వస్తుందండి. వెన్నపూస ఒకటి వేస్తాం కదా, టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఇంకా మనం కార చక్కగా వేడి వేడి నూనెలో కరివేపాకు వేపుకొని వేసుకుంటాం. అటుకులు ఉంటే వేసుకోవచ్చండి, వేరుశనగ గుళ్ళు ఉంటే వేసుకోవచ్చు. వద్దు అనుకున్న వాళ్ళు ప్లెయిన్ కూడా చేసుకోవచ్చండి. ముందు బాగా వేడవనివ్వండి ఆయిల్. మనం వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకోండి. అప్పుడు పూస అనేది మాడకుండా, కలర్ మాడ మారకుండా. ఐదారు కరివేపాకు రెబ్బలు కడిగి పెట్టుకున్నానండి. ఇవి దూసి వేడి నూనెలో వేసుకొని తీసేద్దాం. కంప్లీట్ అయిపోయిందండి. అలాగా ఇష్టం ఉన్నవారు ఇలా ఉంచుకోండి, లేదంటే ఆ చక్కగా వేరుశనగ గుళ్ళు, అటుకులు, బిస్కెట్స్ అలాంటివి కూడా వేపుకొని అన్నీ కలుపుకోవచ్చండి. నేను ఓన్లీ karappusa కింద ఉంచుతున్నాను. ఇవి చాలా స్మూత్ గా టేస్ట్ గా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ, పిల్లల బాక్సులు పెట్టడానికి కానీ చాలా బాగుంటుందండి. ఇలా వేపుకున్న కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. పూసతో పాటు మనం అలా చితక కొట్టుకుంటాం కదండి, కరివేపాకు కూడా నలిగిపోతుంది. karappusa రెడీ అయిపోయిందండి. నేను ప్లెయిన్ గా ఉంచుకుంటున్నాను. ఇలా ఇప్పుడు నేను చూపించాను కదండి పూస తీసే గొట్టం, దాన్ని జంతికల గొట్టం కూడా ఉంటుందండి. ప్లేట్స్ వస్తున్నాయి కదా, ఆ ప్లేట్లు ఇలా పూస ప్లేట్ ఉంటుందండి, దాంతో మనం నొక్కుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చండి. ఇవి చాలా స్మూత్ గా ఉంటాయి కదండి, మనం ముక్కల కింద చేసుకుని బాక్స్ లో వేసేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలాగే ఎంతెంత ముక్కలు ఇలా అంటే చితికిపోద్ది కదండి, స్మూత్ గా ఉంది కదా, బాగుంటుందండి. అలా చేసుకోండి. చూసారండి ఎంత సాఫ్ట్ గా స్మూత్ గా వచ్చిందో. ఇది ఎన్నపూస వేసాను కదండి ఒక స్పూను, అంతకన్నా ఎక్కువ వేయకూడదండి. నేను మీకు చూపించాను కదండి, రెండు కప్పులు పిండి తీసుకున్నాను కాబట్టి స్పూన్ ఎన్నపూస తీసుకున్నాను. మీరు కూడా అలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.